దేవుని దయలో వర్ధిల్లిన ఐదుగురు వ్యక్తులను మనం చూద్దాం. దేవుని దయలో వర్ధిల్లిన ఐదుగురు వ్యక్తులను చూద్దాం. మొదటి వ్యక్తి ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం. ఐగుప్తు దేశములో తన యజమానుడైన ఫరో ఇంట దేవుడు యోసేపునకు తోడై ఉండుట వలన వర్ధిల్లుచుండెను. యోసేపు అన్నలు విడిచిపెట్టేశారు, తన కానటువంటి దేశానికి వెళ్ళిపోయాడు. భయంకరమైనటువంటి స్థితులు అనుభవిస్తూ వెళ్తున్నటువంటి యోసేపును యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉండడం వల్ల యోసేపు అభివృద్ధి పరచబడుతూ ఉన్నాడు. యోసేపు వర్ధిల్లడానికి గల కారణం దేవుడు తోడు, ఆయన కాపుదల, ఆయన భద్రత, ఆయన కృప, ఆయన సహాయం. కావుననే యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధాని అయ్యాడు. అందరి వలన కీర్తి ప్రసిద్ధతలు ప్రసి ప్రతిష్టతలు పొందుచున్నాడు. నేడు విశ్వాసులైన మనము కూడా ఆయన కాపుదలలో ఉంటే, ఆయన మనకు కూడా తోడుగా ఉంటే ఏ కార్యమైనా జరుగుతుంది. మనము కూడా యోసేపు వలె వర్ధిల్లుతాము. రెండవ వ్యక్తి సమూయేలు. మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనములో బాలుడైన సమూయేలు యెహోవా దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను. తన తల్లి బాలుడిగా ఉన్నప్పుడే తన చిన్న వయసులోనే ఏలి చేతికి అప్పగించేసి వెళ్ళిపోయింది. కానీ బాలుడిగా ఉన్నటువంటి సమూయేలు దేవుని జ్ఞానములో దయలో ఎదుగుతూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. సమూయేలు వర్ధిల్లడానికి గల కారణం దేవుని తోడు. బాల్యం నుండి దేవుని భయభక్తులతో పెద్దల మాటలను అనుసరిస్తూ తల్లిదండ్రుల మాట విని వారిని విడిచి దేవునితో సహవాసం చేసి దేవునితో మాట్లాడినవాడు. మూడో వ్యక్తి యేసుక్రీస్తు వారు. లూకా సువార్త రెండవ అధ్యాయం యాభై రెండవ వచనంలో యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. మనము దేవునిలో వర్ధిల్లాలి, వయసులో వర్ధిల్లాలి, పెరిగే కొద్దీ దైవ సన్నిధిలో వర్ధిల్లాలి. సాధ్యమైనంత వరకు జ్ఞానము కలిగి మనుషులందరితో సమాధానము కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు దేవునికి లోబడి దేవుడు చెప్పినటువంటి పని, దేవుడు యేసుక్రీస్తు వారికి అప్పగించిన సువార్తను అద్భుత రీతిలో నెరవేర్చడానికి గల కారణం ఏంటంటే క్రీస్తు దేవునికి లోబడ్డాడు. నాలుగవ వ్యక్తి దావీదు. రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయము పదవ వచనం, దావీదు అంతకంతకు వర్ధిల్లెను. దావీదు వర్ధిల్లడానికి గల కారణం దేవుని తోడు. దావీదు ఎక్కడికి వెళ్ళినా అతనికి దేవుడు తోడుగా ఉండడం వలన విజయాలు పొందుకుంటున్నాడు. ఎవరితో యుద్ధము చేసినా సరే జయం పొందుతున్నాడు. ఈ లోకంలో దేవుని పిల్లలు వర్ధిల్లుతున్నారు అంటే దేవుడు తోడు, ఆయన కృప వారికి ఉండడం వలనే. అంతేకాని చాలామంది అనుకుంటూ ఉంటారు, నా శక్తి వలన, నా జ్ఞానం వలన, నా చదువు వలన, నా ఉద్యోగాల వలన, నా ఉన్నత స్థితి వలన, నా కష్టం వలన అని అనుకుంటూ ఉంటారు. ఏమాత్రము కాదండి. ఇవన్నీ కూడా దేవుని కృప ద్వారా మాత్రమే అని మనం గమనించుకోవాలి. ఐదవ వ్యక్తి సొలొమోను. ఒకటో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనం మనం చూసినప్పుడు, సొలొమోను తన రాజ్యమందు సింహాసనం మీద కూర్చుండి వర్ధిల్లుచుండెను. సొలొమోను వర్ధించ వర్ధిల్లడానికి గల కారణము దేవుని తోడే. దేవుడే సొలొమోను సింహాసనం ఎక్కించడానికి ఇష్టపడ్డాడు. దావీదు తర్వాత సొలొమోనికి రాజ రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఇలాగ వర్ధిల్లుటకు కారణం దేవుడు. విశ్వాసులం వర్ధిల్లడానికి గల కారణం దేవుడే. విశ్వాసులమైన మనము ఈ లోకములో ఆయన లేకుండా వర్ధిల్లలేం. ఆయన హెచ్చించకుండా మనము హెచ్చించబడలేం. కాబట్టి దేవునికి లోబడదాం. ఈ ఐదుగురు వ్యక్తులు కూడా దేవునికి లోబడినటువంటి వ్యక్తులు. కాబట్టి ఈరోజు అన్నప్రసన్న కార్యక్రమం జరుగుతూ ఉండగా పాల్ రాజును దేవుడు ఇంతవరకు ఈ ఆరు నెలలు పాలతో పోషించాడు. పాలు తాగుతూ ఎదుగుతున్నటువంటి బిడ్డ ఆహారము పొందుకొనడానికి వచ్చి ఉన్నాడు. ఈ కుమారుడు పాల్రాజు ఆహారం తినుట తినుచుండగా దేవుని శక్తి, దేవుని కాపుదల ఆ బిడ్డకు తోడుగా ఉండాలి. మంచి అరుగుదల దేవుడు అనుగ్రహించినట్లు ఏ విధంగా అయితే తన బిడ్డలు యోసేపు, సమూయేలు, దావీదు, యేసుక్రీస్తు వారు, సొలొమోను దేవునిలో ఎలాగైతే ఎదిగారో అదేవిధంగా ఎదుగునట్లుగా ఈ బిడ్డ కొరకు మనం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవానికి వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రభువా జాన్ పాల్ ఇంతవరకు పాలు త్రాగి ఉన్నాడు. ఇక పాలును ఆహారమును తినబోచుండగా నీ బిడ్డకు తోడుగా ఉండండి, సహాయము చేయండి, నీ బిడ్డను వర్ధిల్లింప చేయండి ప్రభువా. ఐగుప్తులో యోసేపును బానిసములో ఉన్నటువంటి యోసేపు ఏ విధంగా రాజుగా మార్చబడ్డాడో, అయా సమూయేలు తన తల్లిదండ్రులు విడిచిపెట్టినప్పటికీ కూడా దేవుని భక్తిలో కొనసాగించబడి గొప్ప ప్రవక్తగా మార్చబడ్డాడు. యేసుక్రీస్తు వారి మాట విని నీ సువార్త బహుబలంగా ప్రకటించి అనేక ఆత్మలు రక్షించి మా కోసము మరణించినట్లుగా తను చేసిన త్యాగాన్ని బట్టి అయ్యా నాయనా దావీదు గారు మీకు లోబడి ఉండడం వల్ల ఎన్నో విజయాలు అద్భుతాలు చూశారు. సొలొమోను మీరు ఎన్నుకున్నారు ప్రభువా. అయ్యా నాయనా వీరి జీవితంలో పొందుకున్న విజయాలను వర్ధిల్లింపును ప్రభువా. ఇదిగో పాల్రాజ్ జీవితంలో కూడా అలాంటి వర్ధిల్ల వర్ధిల్లతను మీరు దయచేయండి, ఆశీర్వదించండి బిడ్డ. అయా మనుషుల దయలోను మీ దయలోను వర్ధిల్లుచు కొనసాగించబడటానికి సహాయం చేయండి. తల్లిదండ్రులకు ఆశీర్వాదకరంగా, ఈ గ్రామానికి ఆశీర్వాదకరంగా, అనేక పని ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా ఈ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపలో నీ కాపుదల్లో ప్రభువా ఈ జాన్ పాల్ని మీరు దీవించమని వారి కుటుంబాన్ని, వారి తల్లిదండ్రులను, అమ్మమ్మను, నాయనమ్మను, తాతయ్యలను, మేనమామలను, పిన్నులను, మేనత్తలను ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి మీ నామానికి మహిమయు ఘనతయు ప్రభావమును పొందుకోమని ఈ బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.